మేము నిజాయితీగా అన్ని సంక్షేమ పథకాలు నిజాయితీగా ప్రతి ఒక్కటి కూడా ఎక్కడ కూడా ఇబ్బందులు కలగకుండా నేరుగా ప్రజలకే సంబంధించే విధంగా కేసీఆర్ గారు రైతు బంధు కావచ్చు, కళ్యాణ లక్ష్మి కావచ్చు, సీఎంఆర్ఎఫ్ కావచ్చు, ఇంకా రైతు బీమాలు కావచ్చు, ఇట్లా అనేక రకాల ఎన్ని సంక్షేమ పథకాలు తీసుకొచ్చినా అది నేరుగా ప్రజలకే లబ్ధి చేకూరాలి తప్ప మధ్యలో ఎవరు కూడా ఇబ్బంది పడొద్దని చెప్పేసి ఒక మంచి ఉద్దేశంతో కేసీఆర్ గారు ఆ రోజు పార్టీలకు అతీతంగా అందరికీ న్యాయం జరగాలని తీసుకున్న ఒక నిర్ణయాన్ని కనీసం వీళ్ళు గౌరవించి ఈరోజు ఇట్లాంటి గుడిసెలు ఉన్న వాళ్ళకి న్యాయం చేస్తారేమో మేము అనుకున్నాం. కానీ వీళ్ళకి ఇట్లాంటి సోయి లేదు. ఈరోజు ఖచ్చితంగా ప్రతి గ్రామంలో కూడా పెద్ద ఎత్తున ఇబ్బందులు పడుతున్నారు. ఈరోజు వీళ్ళు ఇస్తా అన్న, వీళ్ళు ఏదైతే నమ్మకం చూపించి ఇయ్యనన్నటువంటి ఆ మహాలక్ష్మి పేరు మీద 2500 కావచ్చు, రైతు బంధు 15,000 ఇస్తా అని అబద్ధం చెప్పి ఈరోజు మళ్ళా దాన్ని 12,000 కుదించి నాట్లకు నాట్లకు కాకుండా ఓట్ల ఓట్లకు ఇవ్వడం కావచ్చు, రైతు రుణమాఫీ పేరు మీద ఏదైతే 2 లక్షలు మాఫీ చేస్తామని చెప్పి ప్రతి గ్రామంలో కూడా 30% కంటే ఎక్కువ కూడా అమలుగాక, నిజమైన అర్హులకు అమలుగాక ఇబ్బంది పడుతుండడం కావచ్చు. ఈరోజు వాళ్ళు ఇస్తానన్నటువంటి ఏదైతే గ్యాస్లో కూడా అవకతవకలు ఉండి మాకు ఉచిత గ్యాస్ రాలేదని చెప్తున్నా ఇక్కడ అధికారులు పట్టించుకోకపోవడం కావచ్చు. ప్రతి గ్రామంలో కూడా అవకతవకలు ఉన్నాయి. మేము అన్ని అమలు చేసినాం కాబట్టి మా వెనకే ఉంటారు. మాకు తెలంగాణ మళ్ళా ఎలక్షన్లు పెడితే 100 గెలుస్తాయని మీరు గప్పాలు కొట్టుకోవడం కాదు. మీరు చెప్తే ఈ నియోజకవర్గమే కాదు, తెలంగాణలో ఏ గ్రామానికైనా వెళ్దాము. ప్రతి గ్రామంలో ఇట్లాంటి సమస్యలు ఉన్నాయి, ఎక్కడికైనా రావడానికి సిద్ధము. మా కార్యకర్తలు అక్కడున్న సమస్యలు ఖచ్చితంగా మీ ముందుకు తీసుకొస్తారు. ఎక్కడ చర్చ పెడదామన్నా సిద్ధం.